పుట్టుక నుండి మరణం వరకు సింహరాశి వారి జీవిత రహస్యాలు, వీరి స్వభావం, వీరి ప్రవర్తన, సింహరాశి వారి జీవితంలో జరిగేటువంటి ముఖ్య సంఘటనలు, అదేవిధంగా సింహరాశిలోనే వీరు ఎందుకు జన్మించారు, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సింహరాశి సహజ చక్రంలో 5వ రాశి అండి. సింహరాశి అనేది మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం 5వ రాశి. రాశ్యాధిపతి రవి, సూర్యుడు, గ్రహరాజు. గ్రహాలన్నీ కూడా సూర్యుడు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆత్మకారకుడు, శక్తికి కారకుడు, వెలుగునిచ్చే గ్రహం. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నవగ్రహాలను పరిశీలిస్తే సూర్యుడు మధ్యలో ఉంటాడండి, గ్రహరాజు. ఈ యొక్క సింహరాశిలో 3 నక్షత్రాలు ఉంటాయండి. అంటే 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మఖ, పుబ్బ, ఉత్తర. మఖ 4 పాదాలు ఉంటాయి, పుబ్బ 4 పాదాలు ఉంటాయి, ఉత్తర ఫల్గునైనా ఉత్తరన్న ఒకటి 1వ పాదం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఈ 3 నక్షత్రాల లక్షణాలు చూస్తే మఖ నక్షత్రం వాళ్ళు ఏంటంటే రాజసం కలిగి ఉంటారు, పితృ రుణాలు కలిగి ఉంటారు, అదేవిధంగా వారసత్వ గౌరవాన్ని కూడా కొనసాగిస్తారు అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క పుబ్బా నక్షత్రం వాళ్ళు ఏంటంటే వీరు ముఖ్యంగా కళాప్రియత్వం కలిగి ఉంటారు, సౌందర్యం మరియు భోగాలను ఆస్వాదించే గుణం కలిగి ఉంటారండి. మరి ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారి లక్షణం ఏంటంటే వీరు బాధ్యతాయుతంగా ఉంటారు, సేవా ధర్మంతో కూడుకున్నటువంటి మంచి మనస్సు కలిగిన వారు ఈ యొక్క ఉత్తర 1వ పాదం వారు. ఎవరైతే సింహరాశి వాళ్ళు ఉంటారో వారందరూ కూడాను. మరి ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారి జననం, బాల్యం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ యొక్క సింహరాశి పిల్లలు ఎప్పుడు కూడా అటెన్షన్ కోరుకుంటారండి. వీరి యొక్క పెద్దలు, తల్లిదండ్రులు ఏంటంటే వీరు ఒక మంచి పొజిషన్లోకి వస్తారు, మంచి జీవితంలో విజయవంతం అవుతారు అని భావిస్తూ ఉంటారు. పిల్లవాడిని ఎత్తుకున్నా సరే అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. అదేవిధంగా కుటుంబానికి కూడా మంచి గౌరవం తెస్తాడని పెద్దవారు భావిస్తూ ఉంటారు. మరి పాఠశాల జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే ముఖ్యంగా ఏంటంటే వీరు స్కూల్లో ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడు, స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడు కూడా లీడర్షిప్ని, నాయకత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారండి. వీళ్ళు మానిటర్గా కానీ ఇతరులు వీరిని అనుసరించే విధంగా వీరు చేయగలరు. వాళ్ళ యొక్క ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది. టీచర్స్ ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క సింహరాశి విద్యార్థుల యొక్క పని తీరును మెచ్చుకోకపోయినా వారి శక్తి, వారి చురుకుదనం, ఆత్మవిశ్వాసం ఇలాంటి విషయాల యందు అంటే ప్రశంసిస్తారు అని చెప్పవచ్చు. ఆత్మకు కారకుడు రవి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది వీరికి. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారి వ్యక్తిత్వం, వారి యొక్క లక్షణాలు కనుక చూస్తే ఇది ఒక స్థిర రాశి, అగ్నితత్వ రాశి, ఇది ఒక అభివృద్ధిని సూచించే రాశి అండి. సింహరాశి వారు మొహమాటలకి బెహజాలకు తావులు ఇవ్వకుండా అవుట్ రైట్గా ఉండేవారు. వీరి యొక్క మనసులోని మాటను సూటిగా చెప్తుంటారండి. సహనం తక్కువ, త్వరగా కోపం వస్తుంది. ఈ సూటిగా చెప్పేటువంటి స్వభావం వలన ఎక్కువగా శత్రువులు కూడా వీరికి తయారవుతూ ఉంటారండి. ఆత్మగౌరవం అనేది చాలా విలువైనదిగా భావిస్తారండి. Self respect is more important అని భావించేవారు ఇక సింహరాశి వారు. సింహరాశి వారిని ఎవరైనా చిన్న చూపు చూస్తే కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళు కాస్త స్వతంత్రులు, సొంత మార్గంలో పయనించడానికి ఇష్టపడతారండి. వీరేంటంటే ఒత్తిడిని ప్రతిఘటిస్తూ ఉంటారు. మరి యవనంలో ఈ యొక్క అహంకారంతో కూడుకున్నటువంటి ఈ యొక్క సాహసోపేతమైన సానుకూల దృక్పథం కలిగి ఉంటారు ఇలాంటి యొక్క సింహరాశి వారు. 27 మరియు 28 సంవత్సరాల వయసులో మంచి మార్పు వస్తుంది జీవితంలో. సింహరాశి వారు ఏంటంటే ఆ 28 సంవత్సరాలు దాటిన తర్వాత నిరాడంబరతను ఇష్టపడతారండి. వీరికి ఏంటంటే ఆధిపత్యం చెలాయించే వ్యక్తులంటే ఇష్టం ఉండదు. సింహరాశి వారిని గుర్తించిన క్రియేటివిటీ కలిగి ఉంటారు, కష్టించి పనిచేస్తారు. ఇలాంటి వారిని కాస్త పొగిడితే కూడాను ఉబ్బి తబ్బిబ్బు అవుతూ ఉంటారండి. మరి స్నేహం చూస్తే, ఫ్రెండ్షిప్ విషయంలో చూస్తే వీరి యొక్క సింహరాశి వారి యొక్క స్నేహం అనేది తెరిచిన పుస్తకం లాంటి వారు. వెన్నుపోటు, రాజకీయ చతురతకు తావివ్వరు. అలాంటి వాటిని వీళ్ళు సహించాలని చెప్పవచ్చు. సూటితనం ఏంటంటే వీరి కొన్నిసార్లు వీరిని తొందరపాటు గల వ్యక్తిత్వంగా ఎదుటివారు అనుకునే విధంగా ఉన్నా కూడా మంచి హృదయం కలిగి ఉంటారు. తరచుగా వీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వీరి యొక్క స్నేహితులు కూడా వీరికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారని చెప్పవచ్చు. ఏది కూడా ఇది కావాలని త్వరగా అడగలేరు బయటికి. మరి ప్రేమ సంబంధాలు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ వీరు ప్రేమలో చాలా గౌరవంగా ఉంటారండి. బలమైన సంబంధాలను కోరుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క 5వ స్థానాధిపతి గురుడు అవుతారు, మీ యొక్క రాశ్యాధిపతి రవి అవుతారు. రవి ఆత్మకు కారకుడు, గురుడు జీవకారకుడు. అంటే జీవాత్మ యోగం అనేది కాంబినేషన్ ఉంటుందండి. ఒకరికొకరు ఎవరైతే వీరు ఇష్టపడుతూ ఉంటారో రెస్పెక్టబుల్గా ఉంటారండి. కాకపోతే ఈ యొక్క సందేహం కావచ్చు, అప్పుడప్పుడు లేనిపోని ఆలోచనలు, అనవసరమైన జోక్యము, తప్పులను పడితే సహించే నేచర్ ఉండకపోవడం వల్ల ప్రేమలో కూడా అప్పుడప్పుడు కొంతమంది ప్రేమించే వారితో కూడా చిన్న చిన్న తగాదాలు, తగులు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వీళ్ళు ప్రేమ జీవితంలో సవాళ్ళను ఎదుర్కొనే అవకాశం ఉంటుందండి. సింహరాశి వారు ఏంటంటే బయటికి కనిపించకపోయినా చాలా భావోద్వేగమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అలాంటి ఆలోచనలు కూడా ఉంటాయండి. సింహరాశి వారి సంతాన విషయంలో మొదటి సంతానం కాస్త లేటుగా కావచ్చు, లేదంటే చిన్న చిన్న సమస్యలు కూడా ఏదైనా వారి జీవితంలో ఉండే అవకాశం అయితే కనపడుతుంది. మరి సింహరాశి వారి యొక్క వివాహం విషయం చూస్తే 7వ స్థానాధిపతి శని అవుతారు. అదేవిధంగా 6వ స్థానానికి కూడా అధిపతి శనినండి. కాబట్టి ఏంటంటే వీరు వివాహం తర్వాత కాస్త అభివృద్ధిని కూడా చూస్తారని చెప్పవచ్చు. వీరి జాతకంలో కనుక శని బలంగా ఉంటే మ్యారేజ్ తర్వాత స్థిరత్వం వస్తుంది, అభివృద్ధి చెందుతారని చెప్పవచ్చు. ఒకవేళ కనుక వీరి జాతకంలో జన్మ జాతక చక్రంలో శని బలహీనంగా ఉంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు, అదేవిధంగా విడిపోయే తనము, డివోర్స్ కావచ్చు, దూరంగా ఉండటం కావచ్చు, గొడవలు కావచ్చు, కొన్ని జరిగే అవకాశం ఉంది. వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా నిర్ణయించాల్సి ఉంటుంది. సింహరాశి వారి యొక్క అదృష్టము మరియు వృత్తి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, సింహరాశి మరియు సింహలగ్న వారికి యోగకారక గ్రహం ఏంటంటే కుజుడు అండి. చతుర్థ నవమాధిపతి కుజుడు అవుతారు. లక్ లార్డ్ మార్స్, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంచి ఫలితం ఇస్తుందండి. అదేవిధంగా వీరి తండ్రి మూలకంగా, మా అమ్మ మూలకంగా కూడా కొంత ఆస్తిపాస్తులు కలిగి ఉండే అవకాశం కూడా ఉంటుంది. వీరి అదృష్టంలో ఏంటంటే 27 మరియు 28 సంవత్సరాల్లో మంచి మార్పు ఉంటుంది. అంటే జీవితంలో అభివృద్ధి అనేది 27 నుండి 28 సంవత్సరాల మధ్యలో జరుగుతుంది. అదేవిధంగా వీరికి లక్ అనేది చూస్తే 36 నుంచి 38 సంవత్సరాల మధ్యలో మంచి లక్ కలిసి వస్తుంది, స్థిరత్వము పొందుతారు అని చెప్పవచ్చు. మరి వృత్తి గురించి చూస్తే 10వ స్థానాధిపతి శుక్రుడు. వీరి పని ప్రాంతము ఎప్పుడు కూడా ఆనందంగాను ఆహ్లాదంగాను సౌకర్యవంతంగా ఉండే పని ప్రాంతాన్నే వీరు ఇష్టపడతారంటే సింహరాశి వారు. ఎందుకయ్యా అంటే వృత్తికి సంబంధించిన గ్రహం శుక్రుడు అవుతారు. వీరిని అధికంగా ఒత్తిడి క్రియేట్ చేసినా, వీరి మీద ఆధిపత్యం చెలాయించినా కూడా ఆ వృత్తిని వదిలేయటానికి కూడా వెనకాడరండి సింహరాశి వారు. మరి 11వ స్థానాధిపతి బుధుడు అవుతారండి. సంపాదన బాగా చేస్తారు. అదేవిధంగా వారికి ఇష్టమైన వాటి గురించి ఖర్చు కూడా బాగానే చేస్తారు. కొంతమంది ఇన్వెస్ట్మెంట్ కూడా చేసే అవకాశం ఉంటుంది. ఏదేమైనా వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా నిర్ణయించాల్సి ఉంటుందండి. మంచి కమ్యూనికేషన్, మాట తీరు కూడా కలిగి ఉంటారండి. నెట్వర్క్, ఫ్రెండ్స్ కూడా మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు ఉన్నంతలో కూడా. మరి ఈ యొక్క సింహరాశికి సంబంధించి వీరి వృద్ధాప్యంలో ఏ విధంగా ఉంటారంటే, ముఖ్యంగా ఏంటంటే మంచి ఏజ్ పెరిగే కొద్దీ మంచి జ్ఞానవంతులండి. ఆధ్యాత్మికమైన ఆసక్తి పెరుగుతూ ఉంటుంది ఏజ్ పెరిగే కొద్దీ కూడా. మతపరమైన అంశాల్లో బాగా ఆసక్తి చూపుతారు, మతాభిమానం బాగా ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. మరి కొంతమంది ఏంటంటే ఏజ్ పెరిగిన వాళ్ళు, కొంతమంది పెద్దవారు ఇతరులకి కౌన్సిలింగ్ కూడా ఇస్తూ ఉంటారు. వారి యొక్క అవసరాలను బట్టి సలహాలు కూడా ఇస్తూ ఉంటారండి. ఇతరులకి జ్ఞానం అందిస్తూ ఉంటారు. దైవంతో, డివినిటీ తోటి లోతైన సంబంధం ఏర్పరచుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. సింహరాశి వారు మరి ఈ రాశిలోనే ఎందుకు జన్మించాలయ్యా అంటే రాష్ట్రాధిపతి రవి. రవి పట్టుదల, ధైర్యం, ఎనర్జీ, లీడర్షిప్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ధైర్యంగా జీవించడం కోసం సహజంగా 5వ స్థానాధిపతి అయిన 5వ రాశి లోతుగా ప్రేమించడానికి, అదేవిధంగా జ్ఞానంతో కూడుకున్నటువంటి యొక్క నాయకత్వం వహించడానికి కూడా వీరు ఈ రాశిలో జన్మించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వీరికి నాయకత్వ లక్షణం ఉంటుంది, అదేవిధంగా నిజమైన నాయకుల లక్షణం ఉంటుంది. ఇతరులను నియంత్రించడం వీరి ఉద్దేశం కాదండి. కానీ తమ లోపల ఉన్నటువంటి యొక్క వెలుగుతో ఇతరులకి మార్గదర్శనం ఇవ్వడం కోసం కూడా వీరి రాశిలో జన్మించిన వారుగా మనం చెప్పుకోవాలి శాస్త్రపరంగా. మరి సహజంగా ఏంటంటే కర్మలు, గత జన్మ కర్మలను అనుసరించే జన్మజాతక చక్రం ఉంటుంది, వాటి యొక్క గ్రహాల ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా చంద్రుడు కనుక సింహరాశిలో ఉంటే వాటి జన్మరాశి సింహం అవుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క ముఖ్యమైన కర్మను నెరవేర్చుకునేందుకు ఆత్మ ఎంచుకున్న మార్గము ఈ సింహం, సింహరాశి. వీరేంటంటే వీరి జననంతో స్వీయ నాయకత్వాన్ని అభివృద్ధి చేయడానికి కోసం వీరి రాశిని ఎన్నుకోవడం జరిగింది, జన్మించడం జరిగింది. తన క్రియేటివిటీని వెలికి తీయటం కోసం ఇందులో జన్మించడం అనేది జరుగుతుంది. అహంకారాన్ని నియంత్రించడం కోసం రవి సహజంగా ఏంటంటే గత జన్మలో చేసిన కర్మల వల్ల అహంకారంతో కూడుకుని ఉండి ఉంటారు. ఆ అహంకారాన్ని నియంత్రించడం కోసం కూడా ఈ రాశిలో జన్మించడం జరిగింది. సేవా ధర్మంతో కూడుకున్నటువంటి నాయకత్వం చేయడానికి కూడా వీరి రాశిలో జన్మించారండి. అదేవిధంగా ఈ యొక్క ఖ్యాతి, ఒక గుర్తింపు, ఒక రెస్పెక్ట్ లేదా తండ్రి సంబంధమైన కార్యక్రమాలని, కర్మలను అనుభవించడానికి కూడా వీరు ఈ రాశిలో జన్మించిన వారు. మరి సింహరాశి వారు ఏంటంటే గత జన్మలో కూడా అధికార స్థితులు కలిగిన వారు, నాయకత్వ గుణాలు కలిగిన వారు, అలాంటి నాయకత్వ గుణాలు పొందిన వారుగా కూడా ఉండి ఉంటారండి. ఏది ఏమైనా ప్రతి వారికి జీవితం అనేది గత జన్మ కర్మలను బట్టి ఉంటుందండి. సహజంగా కర్మలు ఏముంటాయంటే సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ, వివిధ రకాలుగా ఉంటాయి. సో కర్మను బట్టే జీవితం ఉంటుంది. అందుకనే వీరు ఈ రాశిలో జన్మించి నాయకత్వము, స్వీయ నాయకత్వము, ఈ యొక్క క్రియేటివిటీ పెంపొందించుకోవటము, తండ్రి లీడర్షిప్, నాయకత్వ లక్షణాలను, సంతానం గురించిన విషయాలు ఏందో ఆసక్తి, ఇలాంటి వాటి గురించే ఈ యొక్క సింహరాశిని అనుసరించి ఉంటుంది. బాగానే ఉంది. మరి ఏంటంటే ఈ యొక్క సింహరాశి వారికి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయంటే వీరు ఏది కూడా బయటికి చెప్పుకోలేని తనం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా గుండె సంబంధమైన సమస్యలు కావచ్చు, గ్యాస్ట్రైటిస్, బీపీ లాంటివి, మరి కొంతమందికి డయాబెటీస్ కూడా బేస్డ్ ఆన్ the గురుడు యొక్క శుక్రుడు పొజిషన్ బట్టి ఉంటుందండి. సో వాటితో సహజంగా సతమతం అవుతూ ఉంటారు. మరి ముఖ్యంగా ఏంటంటే గాతవారం ఏమైనా ఉందా సింహరాశి వారికి అంటే శనివారం గాతవారం అవుతుందండి. ఆ రోజున ఏంటంటే ముఖ్యమైన కార్యక్రమాలు కావచ్చు, ముఖ్యమైన పనులు, డబ్బులు ఇవ్వటం, వ్యాపార సంబంధమైన లావాదేవీలు చేయడం మంచిది కాదు. సింహరాశి వారికి సంబంధించి గాత నక్షత్రం మూల నక్షత్రం అవుతుందండి. సో కాబట్టి ఆ నక్షత్రం రోజున ఆ నక్షత్రం వివాహం కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడం మంచిది. గాత వారం, గాత తిథి, గాత నక్షత్రం ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్న వీడియో కూడా చేయడం జరిగింది. సో మన ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది. సో మీరు కనుక ఆ వీడియో గమనించగలిగితే ఆ రోజు ఏం చేయవచ్చు, ఏం చేయకూడదో క్లియర్గా ఉంటుందండి. మరి సింహరాశి వారికి సంబంధించిన రెమెడీస్ ఏంటయ్యా అంటే, పరిహారాలు ఏంటంటే మీ యొక్క రాశాధిపతి రవి సూర్యారాధన చేయడం, కుదిరితే సూర్య నమస్కారాలు వేయటం ప్రతిరోజు కూడా, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం. మీకు చతుర్థ నవమాధిపతి కుజుడు అవుతారో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుందండి. అదేవిధంగా మీరు వృత్తిలో కానీ మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలు బాగా రాణించాలంటే కింది వారికి మీకు తోచినంత సహాయ సహకారాలు అందించడం, మీ యొక్క క్రింది వారిని లెబోరియస్గా ఎవరైతే ఉండి వర్క్ చేస్తూ ఉంటారో తిట్టడం కావచ్చు, అలాంటి చేయకుండా దగ్గరకు తీసి వారికి తోచినంత సహాయ సహకారాలు, సూచనలు కానీ what ever it may అండి చేస్తూ ఉంటే సో మీకు సాటర్న్ బలం పెరగడం వల్ల 6వ స్థానం అంటే సర్వీస్ స్థానం వృద్ధి అవుతుంది. 7వ స్థానం అంటే వ్యాపార స్థానం కూడా వృద్ధి అవుతుందండి. వీరికి సరిపడే సంఖ్యలు 1, 3 మరియు 9 సంఖ్యలండి. ఆదివారం, సోమవారం, బుధవారం, గురువారం ఈ 4 రోజులు కూడా బాగా అద్భుతంగా పనిచేస్తాయని ముఖ్యమైన కార్యక్రమాలు చేయడం కోసం. నలుపు రంగు అవాయిడ్ చేయడం అనేది చాలా ఉత్తమం. Green colour, tomato red, sun colour, ఈ యొక్క పింక్, స్కై బ్లూ ఇలాంటివన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఎల్లో కూడాను, పసుపు రంగు కూడాను. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Knowledge channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. మా యొక్క వీడియో నచ్చినట్లయితే ఒకవేళ మీరు కానీ మీ సంబంధికులు, బంధుమిత్రులు ఎవరైనా ఉండి సింహరాశి వారు ఉంటే ఇలాంటి విషయాలు వారిలో గమనించి ఉంటే కామెంట్ రూపేణ తెలియజేయగలరు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. అలాగే ఈ సంవత్సరంలో గురుడు మే నెల 15వ తారీఖు వరకు 10వ ఇంట సువర్ణమూర్తి, తదుపరి 11వ ఇంట లోహమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా 8వ స్థానమందు తామ్రమూర్తిగా సంచరించబోతూ ఉన్నారు. రాహుకేతువులు మే 21 వరకు 8, 2 స్థానాల్లో సువర్ణమూర్తులు, తదుపరి 7, 1 స్థానాల్లో లోహమూర్తులుగా సంచరించబోతూ ఉన్నారు. అయితే ఈ సంవత్సరంలో సింహరాశి వారు ప్రధానంగా ఆధారపడవలసినటువంటి గ్రహం ఏంటయ్యా అంటే గురుడు. ఈ రాశి వారికి మే 15 దాటిన తర్వాత ఉండేటువంటి గురుబలం చాలా ప్రధానమైనటువంటి బలం. ఎందుకంటే అష్టమ శని దోషం ఉన్నది. అయితే ఒక మంచి విషయం ఏంటి అంటే ఆ శనేశ్వరుడు తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే తామ్రమూర్తిగా సంచారం చేస్తారో ఒక 30% రిజల్ట్ మాత్రమే ఇస్తారు. అంటే ఏమిటి, అది మంచైనా చెడైనా కేవలం 30% మాత్రమే రిజల్ట్. సో ఆ తీవ్రత తక్కువగా ఉంటుంది. రెండవది, అష్టమ రాహు యొక్క దోషం తొలగిపోయినది. ఎప్పుడైతే అష్టమ రాహు యొక్క దోషం తొలగిపోతుందో అది కూడా కొంత ఉపశమనంగానే ఉంటుంది. సప్తమంలోకి రాహువు రావడం, ఆ రాహువుకు మూర్తిత్వం కూడా లోహమూర్తే కాబట్టి చాలా తక్కువ స్థాయిలోనే వాళ్ళు ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. కాబట్టి సింహరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమంగానే గోచరిస్తూ ఉన్నది. ప్రధానంగా గురుబలం పెరగడం, ఎందుకంటే గతంలో సంవత్సరం మొత్తం దశమంలో గురుడు సువర్ణమూర్తి. చాలా మంది అనుకుంటారు పొరబడేటువంటి విషయం ఏంటంటే దశమంలో గురుడు గోచారంలో యోగిస్తారు అని. యోగించరు, లాభస్థానం అందు గురుడు యోగిస్తారు. దీనివల్ల ఏమవుతుంది, ప్రత్యేకించి మనం చూస్తే మఖా నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరం కందాయ ఫలం చాలా అద్భుతంగా ఉంది. 3 1 3 బేసి సంఖ్యలు అవడం వల్ల ఈ సంవత్సరం మొత్తం మఖా నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా గోచరిస్తూ ఉన్నది. పుబ్బా నక్షత్ర జాతకులకి 4 2 4 అన్ని సరి సంఖ్యలు కాబట్టి సామాన్యంగా వెళుతుంది. ఈ సంవత్సరంలో అంత ఇబ్బందులు ఉండవు, అంత ఇది ఉండదు. అలాగే ఉత్తరా నక్షత్ర జాతకులకి కందాయ ఫలం 7 0 2, మధ్య శూన్య మనోవ్యధ అన్నారు. అంటే కొంత మానసికమైనటువంటి ఇబ్బందులతోటి ముందుకు సాగుతూ ఉంటుంది వీరికి. అలాగే ప్రత్యేకించి ఓవరాల్ గా చూసుకున్నప్పుడు గురుబలం ఉన్న ప్రభావం కారణం చేత దీర్ఘ సంచార గ్రహాల్లో అష్టమ శని యొక్క దోషాన్ని తొలగింపజేసేటువంటి గ్రహం గురుడై ఉండడం వల్ల ఆయన యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నది శాస్త్రం. లాభస్థానమందు గురుడికి చాలా యోగ్యమైనటువంటి ఫలితాన్ని చెప్పారు. ఎందుకంటే అది ఉపచయ స్థానం కదా, అందులోనూ లాభస్థాన స్థిత గురుడు ఇచ్చేటువంటి శుభ ఫలితం ఇంకో గ్రహం ఏది ఇవ్వలేదు. అందువల్ల యశోవృద్ధిర్ బలం తేజ, బలం ఒక గొప్ప ధైర్యాన్ని గొప్ప బలాన్ని ఇస్తారు. యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలు. అంటే లాభస్థానమందు గురుడు ఏం చేస్తారయ్యా అంటే మీ యొక్క కీర్తిని దశ దిశలా వ్యాపింపజేస్తాడు ఆయన. అంటే మీ ఉద్యోగంలోనో వ్యాపారంలోనో లేదా మీకు ఉండేటువంటి వృత్తి ప్రవృత్తుల్లోనో మీకు ఉండేటువంటి కీర్తి ప్రతిష్టలు చాలా గణనీయంగా పెరగడానికి, దేశాంతరాలు దాటి వెళ్ళడానికి, ఎల్లలు లేనటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి ఆయన కారణమవుతారంటే మీ ప్రతిభని ఆయన అంత గొప్పగా బయటికి తీసుకొస్తూ ఉంటారు. అలాగే సర్వత్ర విజయ సుఖం, తేజస్సు, బలం తేజ అన్నారు కదా, తేజస్సు అనగా ఇక్కడ కూడా ఏంటి అంటే చక్కగా వర్చస్సు పెరుగుతూ ఉంటుంది, రూప సౌందర్యం పెరుగుతూ ఉంటుంది, అలాగే ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. సర్వత్రా విజయాన్ని ఇస్తారు. లాభస్థానమందు గురుడు ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని ఇస్తారు. అలాగే ఈ గ్రహస్థితి ఇంకా అనేక రకాలైనటువంటి ప్రతిబంధకాలు తొలగిపోవడానికి ఉపయోగపడుతుంది. ప్రత్యేకించి శుభ కార్యక్రమాలు, అలాగే సంతాన సంబంధమైనటువంటి ప్రతిబంధకాలు, యజ్ఞయాగాది క్రతువులు జయనిచ్చేలా చేస్తారు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు, శుభ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, పుణ్యనదీ స్నానాలు ఆచరించడానికి గురుడు ప్రత్యేకించి ఉపయోగపడుతూ ఉంటారు. గతంలో నష్టపోయినటువంటి ద్రవ్యాల్ని, ధనాన్ని, అవకాశాలని తిరిగి సంపాదించుకోవడానికి గురుడు గొప్పగా ఉపయోగపడతారు. చక్కగా ఈ గురుడిచ్చేటువంటి ఫలితాలను గనక చూసుకుంటూ వెళితే ఇక అన్ని మంచిగానే ఉంటాయి. మరి శనేశ్వరుడు, రాహు యొక్క స్థితులను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ అష్టమ శనేశ్వరుడు మూర్తిత్వం వల్ల తన